హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో స్వీట్ గవ్వలను ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడు మనం గవ్వలను పాకం పట్టుకొని చేసుకుంటాం కదా, కానీ ఇక్కడ పాకంతో పని లేకుండా ఈ స్వీట్ గవ్వలను టేస్టీగా, క్రిస్పీగా ఎక్కువ రోజుల పాటు నిలవ ఉండేలా చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకొని సాధ్యమైనంత వరకు దీన్ని ఫైన్గా మిక్సీ పట్టుకొని ఈ గోధుమ పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే చిటికెడంత ఉప్పును కూడా వేసుకోవాలి. మనం ఏ స్వీట్లోకైనా ఇలా సాల్ట్ని వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేడి చేసుకొని ఈ పిండిలోకి వేసుకొని చేతితో కలపకుండా ఫస్ట్ ఇలా స్పూన్తో మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇలా చేతితో రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం పిండిని ఇలా కలుపుకున్నప్పుడు చేతిలోకి బైండింగ్ అనేది ఇలా సాఫ్ట్ ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకి కరెక్ట్గా నెయ్యి సరిపోయినట్లు. ఇప్పుడు ఈ పిండి బౌల్ని పక్కకు పెట్టుకొని మరలా మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి హాఫ్ కప్పు పంచదారను వేసుకొని ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలను కూడా వేసుకొని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకొని ఈ గోధుమ పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఈ పంచదారను ఈ పిండిలో కలిసే విధంగా బాగా చేతితో ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ పావు కప్పు పాలను ఇక్కడ వేడి చేసి తీసుకుంటున్నాను. ఈ పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒక్కసారిగా వేయకూడదు, పిండి జారైపోతుంది. ఎంత అవసరమో అంత చూసుకుంటూ ఇలా వేసుకొని సాఫ్ట్ డౌలా వచ్చేంత వరకు ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని చేతితో ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్ డౌలా వచ్చేంత వరకు కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని 10 to 15 minutes పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా 15 మినిట్స్ తర్వాత పిండిని ఇలా చేతులకు నెయ్యిని కానీ నూనెను కానీ అప్లై చేసుకొని కొంచెంగా చేతుల్లోకి తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మరీ పెద్దవిగా చేసుకోకూడదు, ఇలా స్మాల్ సైజ్ బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మిగిలిన డౌన్ కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక గవ్వల చెక్క తీసుకొని దీనికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ను ఇలా గవ్వల చెక్క పైన పెట్టుకొని ఇలా బొటన వేలుతో ప్రెస్ చేసుకుంటూ ముందుకు అనుకుంటే గవ్వలు చక్కగా వచ్చేస్తాయి. అలాగే మిగిలిన బాల్స్ను కూడా ఇలా గవ్వల చెక్క పైన పెట్టేసి ఇలా బొటన వేలుతో ప్రెస్ చేసుకున్నామంటే గవ్వలు మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మీ దగ్గర గవ్వల చెక్క లేకపోయినా, దీనిపైన ఇలా చేయటం రాకపోయినా మీ దగ్గర ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ పైన చేసుకున్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా బాల్స్ అన్నిటినీ ఇలా గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఒక కడాయిలో ఆయిల్ను హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా కొంచెం పిండిని వేసుకున్నామంటే తెలుస్తుంది. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది. ఫ్లేమ్ని హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం రెడీ చేసుకున్న గవ్వలను స్లోగా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. అన్నిటినీ ఒక్కసారిగా వేయకూడదు. ఇలా ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకొని వీటిని వెంటనే కదిలించకుండా 1 or 2 minutes తర్వాత వీటిని కదిలించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గవ్వలను హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదు. అలా చేసామంటే పైన త్వరగా కలర్ చేంజ్ అయ్యి లోపల క్రిస్పీగా అవ్వదు.
ఇలా మీడియం ఫ్లేమ్లోనే వీటిని టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఇలా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్ నుంచి డ్రైన్ అవుట్ చేసుకోవాలి. వీటిని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బౌల్ను పక్కకు పెట్టుకోవాలి. అలాగే మిగిలిన గవ్వలను కూడా ఇలా ఆయిల్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వీటిని టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేడి మీద ఉన్నప్పుడు సాఫ్ట్గా ఉన్నట్లు అనిపిస్తాయి. కొంచెం వేడారిన తర్వాత మనకు క్రిస్పీగా వస్తాయి. ఇలా గవ్వలన్నిటిని ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా స్వీట్ గవ్వలు రెడీ అయిపోయాయి. ఇక్కడ చూడండి, నేను ఒక గవ్వనైతే తుంచి చూపిస్తున్నాను, ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా పాకం లేకుండా మనం చేసుకున్న స్వీట్ గవ్వలను ఒక 8 కంటైనర్లో పెట్టుకొని 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. వీటిని పండగలప్పుడు పిండి వంటలుగా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైం స్నాక్స్గా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయినా చేసి పెట్టవచ్చు. ఇంకా లేట్ ఎందుకు, ఈ సంక్రాంతికి మీరు కూడా ఈ స్వీట్ గవ్వలను తయారు చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.